కొంతమందికి రైచువల్స్ ఉంటాయి కదండి, లైక్ ఇప్పుడు ఏమన్నా స్పెట్స్లోకి వెళ్తున్నప్పుడు సెంటిమెంట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, మీకు ఏమన్నా అలాంటివి ఉన్నాయా?
Sentiments.
అంటే ధోని గ్రౌండ్ లోకి ఎంటర్ అయ్యే ముందు ఇలా చూసుకుంటే వెళ్తూ ఉంటారు మనం చూస్తే. కొంతమందికి ఒక్కొక్క సెంటిమెంట్ ఉంటుంది.
I have a small prayer which I say to myself.
ఏంటండి
I have a small prayer. I say that to myself.
చెప్తారా మాకు?
I is very personal.
Camera very personal.
<laughs> I think it's something which I keep saying from my childhood. I say that because it gives me a sense of calmness, sense of happiness, positivity.
Okay
Yeah.
okay, అంటే ఫన్నీ నోట్లో అంటున్నాను, మీరేమనుకోవద్దు. అదే నువ్వు నాకు నచ్చే సినిమాలో లాగా దేవుడా ఓ మంచి దేవుడా అని చెప్పి వెంకటేష్ గారు అంటారు, అది కాదు కదా.
లేదు, నాది కొంచెం జెన్యున్ కామెడీ కదా.
Yeah, so actually RRR గురించి మెన్షన్ చేశాను కదండి, RRR look అని. సరదాగా మిమ్మల్ని ఒక సెగ్మెంట్, చిన్న సెగ్మెంట్, ఒక ఫ్యూ హీరోస్ నేమ్స్ చెప్తాను, వాళ్ళలో ఏ లుక్ మీకు మ్యాచ్ అవుతుంది అనుకుంటున్నారు, ఏ లుక్ అయితే మీకు మ్యాచ్ అవుతుంది అనుకుంటున్నారు, జస్ట్ గెస్ చేసి చెప్పండి.
ఎస్, నాకు ఇష్టము. ఓకే,
ఫస్ట్ అలాగే రామ్ చరణ్ గారి RRR perfect match అయిపోయింది.
యా,
సో చిరంజీవి గారి నుంచి వస్తున్నాను. చిరంజీవి గారు ఏదో అంటే మీకు అనిపిస్తుంది కదా, ఈ లుక్ లో మనం ఒకసారి
ఏమంటున్నారండి అంటే మా జనరేషన్లో ఏమైనా చెప్తే ఓకే, కానీ
ఈ లుక్ మనం ఒకసారి ట్రై చేస్తే బాగుంటది, ఇలా లైక్ గ్యాంగ్ లీడర్లు అది ఇలా పట్టుకుని లైక్ ఒక్కొక్కటి ఉంటది కదా.
ఆ చిరంజీవి గారు ఆయన నాకు ఎగ్జాక్ట్లీ సినిమాలు అంటే ఒక చిన్న ముస్టాచ్ ఉండేది కదా, అది అట్లాంటి ఏమైనా ఉంటే I want to do it some time like that. Yeah, I actually ఒక డైరెక్టర్ వచ్చి నాకు ఒక కథ చెప్పారు, 1970s కదా.
yeah చేస్తారు అయితే. yeah
యాక్చువల్లీ నా ట్రై చేద్దాం అనుకున్నా, కానీ అది he's a Tamil director, he's doing Tamil hero that film.
Okay, Balayya గారు ఉంటాయి కదా మీకు మీసాలు ఇప్పుడు సమరసింహారెడ్డి.
మీరు పెద్ద చెన్నకేశ్వర రెడ్డి అంతా మనం చేస్తే ఈ జనరేషన్లో ఇక్కడ అండి that you need a big mass image and all that stuff.
Okay, Nagarjuna గారు.
Nagarjuna గారు శివ ఇవన్నీ సినిమాలో just like a boy next college student Shiva.
Shiva okay, అంటే ఆయన ఇంకా ఉన్నాయి కదా సూపర్ లో ఇంత లాంగ్ హెయిర్ ఇలా పెంచుకుని చాలా ప్రయోగాలు.
అదే Geethanjali.
Geethanjali, yeah yeah super super,
Yeah, some nice beautiful love story, that kind of search. Yeah,
yeah yeah perfect for love story ఆ attire.
it's a vintage crazy look.
Yes yes yes, follow అయిపోయారు చాలా మంది అప్పట్లో, నిజంగానే నేను విన్నాను.
Yeah, it was a rage.
యా ఓకే, వెంకటేష్ గారు
అంటే వెంకటేష్ గారు ఎన్ని సినిమాలు చేశారండి, పెళ్లి చేసుకుందాం రా, కలిసి ఉందాం రా, ఇవన్నీ సినిమాలు బాయ్ నెక్స్ట్ డోర్ బ్యూటిఫుల్ ఇట్లా ఇట్లా షర్ట్ చేసుకుని అసలు క్రేజీ అది.
ఇలా ఇలా, యా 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 ఓకే. ఎప్పుడన్నా వీళ్ళలో ఎవరైనా మీరు చిన్నప్పుడు ట్రెండ్ ఫాలో అయింది ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు చెప్పిన నలుగురు హీరోల్లో వింటేజ్ టైంలో మీరు చిన్నప్పుడు ఉన్నప్పుడు స్కూల్ డేస్లో కావచ్చు, సరదాగా ఇలా ఎలా అనుకోవడం
నేను నాగార్జున గారి సూపర్ సినిమా లుక్ ఉండే కదా, నా స్కూల్ అయిపోయాక ఆ సమ్మర్ హాలిడేస్ ఇంతవరకు హెయిర్ పెంచుకున్నాను.
పెంచారు.
అప్పుడు అసలు క్రేజీ, ఆ గ్లాసెస్ సేమ్ గ్లాసెస్ కొనడం అన్నీ చేశాను.
Okay, nice nice. So మళ్ళీ ఇప్పుడు మీ ఫేవరెట్ హీరో ప్రభాస్ గారు,
యా యా ప్రభాస్ గారు Chhatrapati,
Chhatrapati look, tight shirts అవి.
టైట్ షర్ట్, అది మాస్, మాస్.